Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ ఉదయం తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. పొట్టేపాలెం బ్రిడ్జి కల సాకారం అవుతోంది. ఐదు కోట్ల ఖర్చుతో జనవరి ఐదున శంకుస్థాపన, ఎనిమిది నెలల్లో పనులు పూర్తి చేసి ప్రజలకు అందజేస్తామని చెప్పారు. పొట్టేపాలెం బ్రిడ్జి పనులు జరుగుతున్న సమయంలోనే ములుముడి కలుజు మీద బ్రిడ్జి కూడా ప్రారంభిస్తామని ప్రకటించారు.
కలుజు మీద బ్రిడ్జి విషయంలో ఒక ముఖ్యమైన మాట చెప్పడం మర్చిపోయాను, క్షమించండి. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. కృష్ణబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు, ఐఏఎస్ అధికారి. అందరూ కూడా వీరందరికీ అటు అధికార యంత్రాంగానికి రోడ్లు భవనాల శాఖలో ఏఈల దగ్గర నుంచి, డీల దగ్గర నుంచి, ఈల దగ్గర నుంచి, ఎస్సీల దగ్గర నుంచి, సీల దగ్గర నుంచి, ఈఎన్సీల దగ్గర నుంచి అందరికి కూడా ఏదైతే రోడ్డు పనుల అభివృద్ధిలో భాగంగా, రోడ్ల పనుల అభివృద్ధిలో భాగంగా ఈ నిధులు కేటాయించిన దానికి ప్రత్యేకంగా బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.